హాయ్ ఫ్రెండ్స్, నా ఛానల్ మీరు ఫస్ట్ టైంగా చూసినట్టయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. నేను పెట్టే ప్రతి ఒక్క కొటేషన్ అనేది మీకు వస్తుంది. ఈరోజు కొటేషన్ వచ్చేసి నువ్వు నాకు కావాలి. ఓయ్ బంగారం, నీకు ఒకటి చెప్పనా బంగారం, గాలి లేకపోతే కొన్ని నిమిషాలు బ్రతకొచ్చు, కానీ నువ్వు లేకపోతే ఒక్క నిమిషం కూడా ఉండలేను. నీరు లేకపోతే కొన్ని గంటలు బ్రతకొచ్చు, కానీ నాకు నీ మాట వింటే నాకు నీరు కూడా అవసరం లేదు. ఆహారం లేకపోతే కొన్ని రోజులు ఉంటాను, కానీ కానీ నువ్వు నాతో వారం లేకపోతే నేను మాత్రం ఉండలేను బంగారం. నా గుండె కొట్టుకో కొట్టుకోకపోతే ఉండలేము, కానీ నా గుండెలో ఉండేది మాత్రం నువ్వే బంగారం. నా ప్రపంచం నువ్వైనప్పుడు ఈ ప్రపంచంలో నాకు ఎవ్వరు అవసరం లేదు బంగారం. I love you బంగారం. నా కొటేషన్ మీకు నచ్చినట్టయితే నా ఛానల్ని సబ్స్క్రైబర్ చేసుకోండి ఫ్రెండ్స్.